జీవితంలో మనం చేసే ప్రతి నిర్ణయం మన భవిష్యత్తుని నిశ్శబ్దంగా రూపొందిస్తుంది. మనం తీసుకున్న ఒక చిన్న నిర్ణయం సరైన వైపు నడిపినా నడిపిస్తుంది, తప్పు దారిలో పడేసినా పడేస్తుంది. ఇలాంటి సమయంలో మనల్ని కాపాడేది ఒకటే ఒక శక్తి, అదే ముందు చూపు. అంటే మన భవిష్యత్తుని ఊహించడం కాదు, ఇప్పుడే చేసే పనికి రేపు వచ్చే ఫలితాన్ని అంచనా వేసే జ్ఞానం. ఈరోజు మనం ముందు చూపు ఉన్నవాడు ఎలా తప్పులు చేయడు, ఎలా తెలివిగా జీవితం నడిపించగలుగుతాడు అని లోతుగా తెలుసుకుందాం. ముందు చూపు అంటే భవిష్యత్తు చెప్పడం కాదు, తర్వాత ఏమవుతుందో అనే అవగాహన. మనం ఒక చెట్టు నాటితే ఆ చెట్టు 10 ఏళ్ల తర్వాత నీకే కాకుండా ఇంకొందరికి కూడా నీడ ఇస్తుంది. ఇదే ముందు చూపు. ఏ పని చేసినా ముందుగా ఫలితాన్ని ఊహించే సామర్థ్యం ఉండాలి. ముందు చూపు ఉన్నవాడు చిన్న విషయంలో కూడా ఆలోచిస్తాడు. ఇది ఇప్పుడు సులువు, కానీ దీనివల్ల రేపు నాకు ఏమి ఉపయోగం అని ఆలోచించాలి. ముందు చూపు లేని మనిషి చేసే 3 తప్పులు ఏమిటంటే, తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం, తప్పు వ్యక్తులపై నమ్మకం పెట్టుకోవడం, కాలం విలువను గుర్తించకపోవడం. ఈ విధంగా ముందు చూపు లేనోడు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటాడు. ముందు చూపు ఉన్నవారు ఈ విధంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచించి ముందడుగు వేస్తారు. భవిష్యత్తు ఫలితాన్ని ఊహిస్తారు. మెల్లిగా కదిలినా తప్పుగా కదలరు. ఏ పరిస్థితినైనా ముందే మెంటల్లీ విజువలైజ్ చేస్తారు. ఏం జరిగితే నేను ఏం చేస్తాను అని ముందే ప్రణాళిక వేసుకుంటారు. ముందు చూపు పెంపొందించుకునేందుకు 5 పద్ధతులున్నాయి. ఒకటోది, ఏ పని అయినా 10 సెకండ్లు లేదా 1 నిమిషం వరకు ఆలోచించి దీనివల్ల నాకు ఏమి లాభం, ఇది ఏమి నష్టం అని ఆలోచించుకోవాలి. గత అనుభవాలపై ఆధారపడి చేసిన తప్పులు చేయకూడదు. మన గురువుల ద్వారా వాటి గురించి నేర్చుకోవాలి. వేగం తగ్గించి నిర్ణయాలు తీసుకోవాలి. టెన్షన్లో డిసిషన్ తీసుకోవడం తప్పు. కూల్గా ఉండాలి. అలానే మనసు క్లారిటీలో ఉండాలి. భవిష్యత్తు దృశ్యాన్ని మన మనసులో ఊహించుకోవాలి. ఈ నిర్ణయాలతో 6 నెలల తర్వాత నా జీవితం ఎలా ఉంటుంది అని ఆలోచించుకోవాలి. సరైన వారితో స్నేహం చేయాలి. ముందు చూపు ఉన్నవాళ్లతో కలిసినప్పుడు మన ఆలోచన కూడా ముందుకే వెళ్తుంది. ఒక రాజు ఇద్దరు మంత్రులను పరీక్షిస్తాడు. ఈ కోట ముందు 2 మార్గాలు ఉన్నాయి. ఈ మార్గంలో ప్రమాదం ఉంది, ధనం కూడా ఉంది. ఏది ఎంచుకుంటారో ఎంచుకోండి అంటారు. మొదటి మంత్రి వెంటనే కుడివైపు దారి ఎంచుకుంటాడు. రెండవ మంత్రి మాత్రం నేల, గాలి, అడుగుజాడలు అన్నీ చూసి ఆలోచించి ఆలస్యమైన ఎడమ దారిని ఎంచుకుంటాడు. రాజు దారులు తెరిచి చూపిస్తాడు. కుడివైపున ప్రమాదముంది, ఎడమ వైపున ధనముంది. అప్పుడు రాజు చెప్పాడు, చిన్న ఆలోచన వల్ల పెద్ద తప్పును కూడా తప్పించుకోవచ్చు. ముందు చూపు అంటే అదే, ఆలోచించి నిర్ణయం తీసుకోవడం. ఎడమవైపు ఎంచుకున్న మంత్రి ఆలోచించి నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి ధనం దొరికింది. కుడివైపు దారి ఎంచుకున్న మంత్రి ప్రమాదంలో పడ్డాడు. ఈ విధంగా ఆలోచన లేకుండా ఎప్పుడు కూడా నిర్ణయాలు తీసుకోవద్దు. ఇప్పటి వరకు మనం ఎలా ఉన్నా ఇక ముందు మన జీవితాన్ని మార్చేది ఒకే ఒక గుణం, ముందు చూపు. ముందు చూపు ఉన్నవాడు అవకాశాన్ని కోల్పోడు, తప్పు మనుషులను నమ్మడు, తప్పు మార్గంలో నడవడు. తను చూసే దారి తన భవిష్యత్తు. నీ ముందు చూపే నీ విజయానికి దీపం.